నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
భక్తులందరికీ ఓం గణేశాయ నమః. రాఘవేంద్ర నగర్ కాలనీ ప్రెసిడెంట్ అండి. నా పేరు బాలరాజ్. గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ యొక్క కాలనీలో గణేష్ నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం అని చెప్పేసి లెవెన్ డేస్ చేయడం జరుగుతుంది. ఇదంతా భక్తుల సహకారంతోనే చేయడం జరుగుతుంది. మా కాలనీ అంతా యూనిటీగా ఉండి ఈ విధంగా భక్తులు ముందుకొచ్చి విరాళాలు ఇచ్చి ఈ విధంగా అన్నదాన ప్రసాదము దాదాపుగా రోజుకు ఏడు వందల నుంచి తొమ్మిది వందల మందికి అన్నదానం జరగడం చేయడం జరిగింది పదకొండు రోజులుగా. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. లెవెన్ డేస్ కేవలం ఒక్క రోజులో అయిపోయినట్లు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే గణేష్ చవితి వస్తుందంటే ఒక వన్ మంత్ ముందు నుంచే మనము అరేంజ్మెంట్ చేసుకుంటాము. వన్ మంత్ ఇలా వన్ డేలోనే జరిగిపోయినట్లే అనిపిస్తుంది మాకు. డైలీ నిత్యాన్న ప్రసాదం ఏంటి, భక్తులు వాళ్ళు వచ్చి ప్రసాదాలు అందించి వాళ్ళు పూజ టైంకి టైమింగ్ మెయింటైన్ చేసి కార్యక్రమంలో పాల్గొని ఈ లెవెన్ డేస్ నిత్యాన్న ప్రసాదాన్ని దిగ్విజయంగా విజయోత్సవం చే- చేయడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఈరోజు లడ్డు వేలం పాటగిన ఎంత seventy thousand seventy one thousand laddu వేలంలో పోయింది. లాస్ట్ ఇయర్ అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు పోతే ఈసారి సెవెంటీ థౌసండ్ పోయింది. చాలా సంతోషం మాకు. నెక్స్ట్ ఇయర్ నుంచి గిన ఎవ్రీ ఇయర్ నిత్యాన్న ప్రసాదం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అనేది మన తుర్కయంజాల్లో జరుగుతుంది. ఆ, ఇప్పుడు మరికొద్ది సేపట్లో ఈ లడ్డు వేలంలో తీసుకున్న వాళ్ళు ప్లస్ కలశం తీసుకున్న వారు వారిని వారి ఇంటి దాకా ఆ, సాగనంపి తర్వాత గణేషుని ఆ, శోభయాత్ర మొదలవుతుంది.
శోభయాత్ర ప్రారంభం. ఒకసారి
లొకేషన్ లొకేషన్.
మాది రాఘవేంద్ర నగర్ కాలనీ, జిల్లెలగూడ, మీర్పేట్, బాలాపూర్ మండల్.
బోలో గణేష్ మహారాజ్ కీ జై. ముందుగా భక్తులందరికీ గణపతి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. మరి గత పదిహేడు సంవత్సరాల నుంచి మా కాలనీలో ఈ గణపతి విగ్రహాన్ని నవరాత్రి ఉత్సవాన్ని జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా కాలనీ నుంచి ఎంతోమంది కూడా ముందుకు వచ్చేసి నిత్య అన్నప్రసాదాన్ని కూడా సహకరించారు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. ఇక్కడ ఈ అన్నప్రసాదానికి చాలామంది దాతలు ముందుకు వచ్చేసి ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం చేశారు. సుమారుగా రోజు ఏడు వందల నుంచి తొమ్మిది వందల మంది, వెయ్యి మంది వరకు ఇక్కడ అన్నప్రసాదం తీసుకోవడం జరిగింది. వీరందరికీ అన్నప్రసాద కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం లేకుండా కమిటీ వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. అందరూ కృషి చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు కమిటీ సభ్యులకు మరియు మా కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ నవరాత్రి శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు గణపతి లడ్డు కూడా వేలంపాట వేయడం జరిగింది. అలాగే కలశం కూడా వేలంపాట వేయడం జరిగింది. ఈ వేలంపాటలో కూడా మా భక్తులందరూ కూడా, మా కాలనీ భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
జై బోలో Ganesh Maharaj కి.
జై.
అందరినీ కవర్ చేయండి సార్.
ఇక్కడ మీర్పేట్ మీర్పేట్
సార్ అందరు చెప్పాలి.
మీర్పేట్ మున్సిపాలిటీలో నాకు తెలిసి నిత్యాన్న ప్రసాదం అనేది ఓన్లీ రాఘవేంద్ర నగర్ కాలనీ జిల్లెలగూడలోనే జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇక మీడియా మిత్రులకు మీకు తెలియాలి ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే మేము చాలా చాలా మా కమిటీ వాళ్ళు కష్టపడి నిత్యాన్న ప్రసాదం చేశాము. ఇది ఈ విధంగానే ఎవ్రీ ఇయర్ జరగాలని మేము మీకు కోరుకుంటున్నాం. Thank you.
మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గణేశాయ నమః. వినాయక చవితి సందర్భంగా పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇక్కడ రాఘవేంద్ర నగర్ కాలనీ association committee community hall ఆధ్వర్యంలో ఇక్కడ నవరాత్రులు నిర్విఘ్నంగా కొనసాగించడం జరిగింది. ఇంతకుముందు కాలనీ సెక్రటరీ గారు చెప్పినట్టుగానే, విజయ్ గారు చెప్పినట్టుగానే, వారు చెప్పినటువంటి వాస్తవం. ఎక్కడ కూడా పదకొండు రోజులు కంటిన్యూగా అన్నదానం చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇక్కడ నిర్విఘ్నంగా ప్రతిరోజు నిత్య అన్నప్రసాదం అందించడం జరిగింది భక్తులందరికీ. ఇక్కడ కమిటీ వారు మంచి క్రమశిక్షణతోటి, ముఖ్యంగా అన్ని మండపాల్లో చూస్తూ ఉంటాం, కొంతమంది డ్రింక్ చేయడము అటువంటిది ఏదో అంతా కార్యకలాపాలు నిర్వహిస్తూ పాల్గొంటూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం మంచి క్రమశిక్షణతోటి, నిష్ఠతోటి కార్యక్రమాన్ని కొనసాగించారు. అందుకు కమిటీ, ఉత్సవ కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. పోతే ఇక్కడ అన్నప్రసాదంలో ప్రత్యేకంగా వాలంటీర్స్గా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి నేను పేరు పేరున ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరము యథేచ్ఛగా అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఈ ఉత్సవ కమిటీ ఈ మన నవ వినాయక నవరాత్రి కార్యక్రమాన్ని దినాదిన అభివృద్ధి చెందుతూ ఉండే విధంగా ప్రగతి పథంలో నడిపిస్తూ మరింత ఘనంగా నిర్వహించాలని, కాలనీ నివాసులందరూ సహకారంతో నిర్వహించాలని కోరుకుంటూ.